Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న vishwambhara సినిమా ప్రస్తుతం సెట్స్ పై ఉంది. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. హైదరాబాద్ శివార్లలో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఇకపోతే ప్రస్తుతం హై యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరిస్తున్నారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో కొన్ని కీలకమైన యాక్షన్ సన్నివేశాలకు బాడీ డబుల్ ఉపయోగించడానికి చిరంజీవి గారు ఒప్పుకోలేదని సమాచారం అందుతోంది. డూప్ని ఉపయోగించుకోమని మేకర్స్ చెప్పినప్పటికీ చిరు వినకుండా వెళ్లి ఆ యాక్షన్ సీక్వెన్స్లో నటించారని యూనిట్ సభ్యులు ఒకరు చెప్పారు. అరవై ఎనిమిదేళ్ల వయసులోనూ షూటింగ్లో మెగాస్టార్ తగ్గేదేలే అనడం చూసి vishwambhara యూనిట్ అవాక్కయిందట. ఇక ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. That is megastar అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీలో నటించే నటీనటుల గురించి రోజుకో న్యూస్ నెట్టింట్లో వైరల్గా అవుతోంది. దాని ప్రకారం ఈ మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారికి పోటీగా యాక్టర్ ఉపేంద్ర గారు నటిస్తున్నారట. దీంతో ఇది టాలీవుడ్ ఇండస్ట్రీ దద్దరిల్లే న్యూస్ అంటున్నారు విశ్లేషకులు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఈ సినిమాకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా ఈ సందర్భంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఇక ఈ చిత్రంలో ఇషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి సహా పలువురు యంగ్ బ్యూటీలు కూడా యాక్ట్ చేస్తున్నారు. అలాగే ఈ సినిమాలో రావు రమేష్ విలన్గా నటిస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. దీనిపై అధికారిక ప్రకటన ఇప్పటికీ రాలేదు.